Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నా బకాయిల కంటే రెట్టింపునకు పైగా రికవరీ, భారత బ్యాంకులపై విజయ్ మాల్యా సంచలన వ్యాఖ్యలు. యువసేన జాతీయ అధ్యక్షుడు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్పై మంగళ్ట్ ఠాణాలో కేసు నమోదు. ఫలక్‌నుమా ఎక్స్‌ప్రెస్ నుంచి విడిపోయిన బోగీలు, ప్రయాణికులకు తప్పిన పెను ప్రమాదం. నా బట్టలు నా ఇష్టం, నేను ఇలానే ఉంటాను, ఇలాంటివి పట్టించుకోనంటున్న టాలీవుడ్ సింగర్. భారత్ బ్యాంకులో తనకు చెందిన పద్నాలుగు వేల నూట ముప్పై ఒకటి పాయింట్ ఆరు కోట్ల విలువైన ఆస్తులను స్వాధీనం చేసుకున్నాయని విజయ్ మాల్యా అన్నారు. డెట్ రికవరీ ట్రిబ్యునల్ తనను ఆరు వేల రెండు వందల మూడు కోట్లు చెల్లించాలని ఆదేశించగా బ్యాంకులు ఇప్పటికే తన దగ్గర నుంచి పద్నాలుగు వేల నూట ముప్పై ఒక్క కోట్లు రికవరీ చేశాయన్నారు. నా బ్రిటన్ దివాలా దరఖాస్తులో సాక్ష్యంగా ఉంటుంది. ఇంగ్లాండ్ కోర్టులో బ్యాంకులు ఏం చెబుతాయో చూడాలి అని మాల్యా ఎక్స్లో తెలిపారు. శ్రీరామ్ యువసేన జాతీయ అధ్యక్షుడు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్పై మంగళ్ట్ ఠాణాలో కేసు నమోదైంది. శ్రీరామనవమి సందర్భంగా శోభాయాత్రలో రాజాసింగ్ నిబంధనలను అతిక్రమించినందుకు పోలీసులు ఆయనతో పాటు మరో ఇద్దరిపై కేసులు నమోదు చేశారు. డీజే వాడటం, ఊరేగింపు ఎడమవైపు కొనసాగించడం, టపాసులు కాల్చడం వంటివి చేసినందుకు పోలీసులు కేసు నమోదు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో రైలు ప్రమాదం తప్పింది. పలాస నియోజకవర్గంలో మాందసా సమీపంలో సికింద్రాబాద్ టు ఫలక్‌నుమా ఒకటి రెండు ఏడు సున్నా ఏడు సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు రెండుగా విడిపోయింది. దీనితో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదని సమాచారం. రైల్వే అధికారులు జాయింట్ పనులు చేపట్టారు. దీనిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. సినిమా సెలబ్రిటీలకు సోషల్ మీడియాలో ఎంత క్రేజ్ ఉంటుందో దానివల్ల నష్టం కూడా అంతే ఉంటుంది. సోషల్ మీడియా ద్వారా చాలామంది సెలబ్రిటీలు, ముఖ్యంగా హీరోయిన్స్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. టాలీవుడ్ సింగర్ కూడా తన డ్రెస్సింగ్ కారణంగా ట్రోల్స్ బారిన పడింది. ఎందుకో ఆమె ఎవరో తెలుసా? మరెవరో కాదు, ముద్దుగుమ్మ దామిని భట్ల. ప్రభాస్ నటించిన బాహుబలి సినిమాలోని పచ్చబొట్టేసిన అనే పాట ఎంత ఫేమస్సో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ సాంగ్తోనే ఫేమస్ అయింది దామిని భట్ల. ఓ ఇంటర్వ్యూలో దామిని మాట్లాడుతూ తన వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడింది. అలాగే బిగ్ బాస్లో తన అనుభవాల గురించి కూడా మాట్లాడింది. వీటితో పాటు తనపై వచ్చిన ట్రోల్స్ గురించి కూడా మాట్లాడింది. నా బాడీ నా ఇష్టం, నా బట్టలు నా ఇష్టం, నేను ఇలానే ఉంటాను. నేను ఎలా ఉన్నా కామెంట్స్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. పాజిటివిటీని నెగిటివిటీగా చూసి స్ప్రెడ్ చేసేవారు చాలామంది ఉంటారు. అలాంటి వాటిని అలాంటి వారిని పట్టించుకోకపోవడమే బెటర్ అని చెప్పుకొచ్చింది దామిని. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా channel one zero T V twenty four by seven follow అవ్వండి. నమస్తే.